సమీపిస్తూ ఉండడంతో ఏపీలో సందడి వాతావరణం నెలకొంది. గోదావరి పల్లెల్లో కోడి పందాలకు నిర్వాహకులు ఏర్పాట్లు ముమ్మరం చేశారు. ఇటు మరోవైపు పోలీసులు సైతం ఎప్పట్లాగే కోడి పందాలు అడ్డుకుంటామంటూ ఆంక్షలు పెడుతున్నారు. ఎవరెన్ని ఆంక్షలు పెట్టినా పోటీలు నిర్వహించే తీరుతామని, ఇప్పటికే ఆహ్వానాలు కూడా పంపేశామని అంటున్న నిర్వాహకులతో పశ్చిమ గోదావరి జిల్లా నుంచి మా ప్రతినిధి భార్గవ్ మరింత సమాచారం అందిస్తారు.
పందాలకు సంబంధించినటువంటి శిబిరాలన్నీ కూడా సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి. అందుకు సంబంధించి ఏర్పాట్లు చేసేందుకు నిర్వాహకులు కూడా సమాయత్తమవుతున్నారు. ప్రస్తుతం పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న ఆచంట నియోజకవర్గం, అలాగే పాలకొల్లు నియోజకవర్గం, నరసాపురం, భీమవరం ఇలా ఒకటేంటి అన్ని ప్రాంతాల్లో కూడా బరులు భారీ ఎత్తున ఈ sankranthi 4 రోజులు సాంప్రదాయ వేడుకలు చేసేందుకు సిద్ధమవుతున్నాయి. ప్రస్తుతం కవిటంలో ఉన్నాం. కవిటంలో ఉన్నటువంటి ఇక్కడ నిర్వాహకులు ఉన్నారు. చెప్పండి, ప్రతిసారి sankranthi వేడుకలు ఎలా చేసుకుంటారు? ఈసారి కోడి పందాలకు ఎలా ఏర్పాట్లు చేస్తున్నారు?
ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా కోడిపందెం అన్నది ఇది ఇక్కడ జూదం కింద చూస్తున్నారు. ఇది జూదం కాదు, ఇది హిందూ సాంప్రదాయంలో ఒక క్రీడ. కోడి పందాన్ని మేము ఎప్పుడు క్రీడలా చూస్తాం. ఇప్పుడు ఎద్దుల పందాలు ఉన్నాయండి, ముగ్గుల పోటీలు ఉన్నాయి. అలాగే కోడి పందాన్ని కూడా మేము క్రీడగానే చూస్తాం ఇప్పుడు. అలాగే ఈ సంవత్సరం కూడా ప్రతి సంవత్సరంలాగా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లకి సిద్ధంగా ఉన్నాం, చేస్తున్నాం కూడా.
అంటే చాలా చోట్ల ట్రైనింగ్ సెంటర్లు పెట్టి మరీ నిర్వహిస్తున్నారు, వాటిని సేల్స్ చేస్తున్నారు. మీరు నిర్వహిస్తున్నారు కదా, మీరు మాత్రమే బరిలో వేసుకునేందుకు చేస్తారా, లేదంటే బయట వాటిని విక్రయిస్తారా?
మేము విక్రయించమండి, ఓన్లీ పండగ 3 రోజులే మాకు సరదా. ఆ పండగ 3 రోజుల గురించి ఒక 45 రోజులు ప్రత్యేకించి మేము ఇదే పనిలో ఉంటాం. కోడిని తయారు చేయడం కూడా దగ్గరుండే చూసుకుంటామండి అన్నీ.
మొత్తం మీరు ఎన్ని కోళ్ళు పెంచుతున్నారు? ఏ ఏ రకాలు, ఏ ఏ రంగులు ఉంటాయి, ఏ ఏ జాతులు ఉంటాయి?
మా దగ్గర ఒక 25 కోడి పుంజు ఉందండి పండగకి. 25ని నెమలి, కాకి, కక్కెర, అబ్రాసు, సేతువాలు, పచ్చకాకులు అన్ని కలర్లు మ్యాక్సిమం మేము టైం బట్టి కోడిని దించుకుంటాకి కలర్ని పక్కన పెట్టుకుంటామండి.
అంటే విదేశాల కోళ్ళు కూడా ఇప్పుడు వస్తున్నాయి కదా, sankranthi వచ్చిందంటే అనేక దేశాల నుంచి వచ్చినటువంటి బర్రెలు దింపుతున్నారు కోడి పుంజులు. మీరు ఎటువంటి విదేశాల నుంచి తీసుకొచ్చారా, లోకల్ కోళ్ళు దింపుతారా?
మనదంతా లోకల్ బ్రాండ్ అండి. పూర్వం నుంచి వచ్చే జాతిని మేము పోషిస్తున్నాం. పెరుగులు అన్నవి మాన కత్తుల మీద ఈ సూట్ అవ్వట్లేదండి.
అంటే ఇప్పుడు ఇక్కడ 3 కోళ్ళు ఉన్నాయి కదా, పందెం కోళ్ళు, ఈ ఏ రంగులు, ఏ జాతులు అంటారు ఇట్లా?
ఇది పచ్చకాకి, అది అబ్రాసు, అది డ్యాగండి.
మొత్తం పూర్తిగా కూడా కొంతమంది జాతకాలు చూస్తున్నారు, కొంతమంది అయితే కుక్కుడు శాస్త్రం అంటున్నారు, అనేక నమ్మకాలు పెట్టుకుంటున్నారు. అవన్నీ వాస్తవేనా? మీరు ఎటువంటి నమ్ముతారు? దాంట్లో ఏం చెప్తుంది ఆ శాస్త్రాలు?
రంగు అన్నది మేము ఆ టైం బట్టి ఇవాళ ఇప్పుడు చేసివో కొట్టింది అనుకోండి, వెంటనే మేము చేసివని దింపుతాం, అది ఫాలో అవుతామండి. లేదా ఒక్కొక్కరు చెయ్యి ఉంటుంది అన్నారు, ఒకరి చేతి మీద 10 కోళ్ళు కొట్టేస్తాయండి. ఆ టైం పెట్టండి అక్కడ, దాన్ని బట్టి మేము బరిలో డిసిషన్ తీసుకుంటామండి.
ఇప్పుడు మీరు కవిటంలో నిర్వహిస్తున్నారు, అలాగే మన ప్రాంతాల్లో అనేక చోట్ల కూడా పెద్ద పెద్ద బరులు నిర్వహిస్తుంటారు. ఏ ఏ ప్రాంతాల నుంచి ఇక్కడ పందాలు చూసేందుకు కాసేందుకు వస్తుంటారు?
మాకు ముఖ్యంగా వచ్చేది కర్ణాటక నుంచి వస్తారండి. ఒక మినిస్టర్ గారు తమ్ముడు గౌడ్ గారు అని, ఆయనతో మేము ఒక 4 సంవత్సరాల నుంచి ఆయన ఇక్కడ మాకు కౌటిలో జర్నీ చేస్తున్నారు మాతో పాటు.
ఇప్పుడు sankranthi దగ్గరికి వచ్చేసింది కదా, మొత్తం అందరికీ పిలుపులు, ఇన్విటేషన్లు అన్నీ వెళ్ళిపోయినాయి. అసలు ఎక్కడెక్కడి నుంచి మన గోదావరి జిల్లాలకు రాబోతున్నారు?
నాకు హైదరాబాద్ నుంచి వస్తారండి, కర్ణాటక నుంచి వస్తారు, వైజాగ్ నుంచి వస్తున్నారు. ఫ్రెండ్స్ సర్కిల్ అంతా కూడా బళ్ళారి ఏరియా వీళ్ళందరూ కూడా మా ఊరు వస్తున్నారండి వాళ్ళు.
అంటే ఇప్పుడు గోదావరి జిల్లాలంటేనే మనం ఎక్కువగా ఆహ్వానించడం కానీ వారికి పూర్తిగా విందు అన్నీ కూడా అరేంజ్ చేస్తూ ఉంటాం. ఈసారి sankranthi కి ప్రత్యేకించి ఎటువంటి ఏర్పాట్లు ఉండబోతున్నాయి మన ప్రాంతంలో?
ఇంక గోదావరి జిల్లా అంటే ముఖ్యంగా గుర్తు వంటకాలే కదా సార్. మన గోదావరి జిల్లాలో ఉన్న రుచులన్నీ చూపిస్తామండి వాళ్ళకి.
ఈసారి స్పెషల్స్ ఏమి ఉండబోతున్నాయి?
స్పెషల్స్ అంటే నాటుకోడి పుంజు, పందెం కొట్టిన కోడి పుంజు అక్కడే మేము బరిలోనే వండించేస్తామండి.
ఇప్పుడు నాటుకోడి
వాళ్ళందరికీ ఆ రుచులు చూపించి వాళ్ళ అందుకోసమే మెయిన్ పందెంలో కొట్టిన ఓడిపోయిన పుంజుని తినడానికి వచ్చేవాళ్ళు ఎక్కువ మంది అండి. మన గోదావరి జిల్లాలకి బయట రాష్ట్రం నుంచి రావడానికి కూడా ముఖ్య కారణం అది. ఒక పుంజు తయారీకి 30 నుంచి 40 వేలకు వచ్చేవద్దండి. ఒరిజినల్గా దాని పుట్టిన కాంచి 18 నెలలు మేపాలండి. మినిమం 20,000 నుంచి 30,000 కన్ఫామ్గా దాని మీద ఇన్వెస్ట్ చేయాలండి. అంటే దానికి ఎంత ప్రోటీన్ వెళ్తుందండి?
అంటే పూర్తిగా పందెం కోడికి సంబంధించి సిద్ధమైన తర్వాత ఇప్పుడు మీరంటే ప్రత్యేకించి సిద్ధం చేసుకుంటున్నారు. బయట ఇది ఎంతవరకు ఖరీదు చేసి కొనుక్కోవాల్సినటువంటి వాళ్ళకి ఎంతవరకు ఖరీదు చేయొచ్చు ఇది?
కోడి పుంజు అన్నది ఫైట్ పెట్టే దాని రేట్ అండి. అది ఎంత ఎత్తున్నా చిన్నదున్నా కూడా దాన్ని ఫైట్ పెట్టే దాని వాల్యూ అండి. అది 5 కేజీలు ఉన్న తన్నపోతే అది కోసుకుంటాకే తప్ప పనిచేయదండి. లక్ష ఉండొచ్చు, అదే కోడి పుంజు 2 లక్షలు ఉంటుందండి. అది మన మొక్కు పెట్టండి.
మరి ఈసారి మరి పోలీసులు కూడా అప్పటికే హెచ్చరికలు జారీ చేస్తున్నారు, చాలా చోట్ల పట్టుకుంటున్నారు, కోడి పందాలు నిర్వహించొద్దంటూ ఆంక్షలు విధిస్తున్నారు. మరి ప్రభుత్వాన్ని మీరేం కోరుకుంటున్నారు?
ప్రభుత్వాన్ని కోరుకునేది ఒకటండి, మన జగన్మోహన్ రెడ్డి గారిని అవన్నీ, మా ఆచంట రంగరాజు గారిని అవన్నీ, మా ఎమ్మెల్యే గారిని, పండగ 3 రోజులు కోడి పందాన్ని జోదం కింద చూడకుండా ఒక క్రీడ కిందనే భావించి ప్రతి సంవత్సరం ఎలా జరుగుతుందో అలా జరిగేలా చూడాలని చెప్పి మరొక్కసారి వాళ్ళని అడుగుతున్నామండి బర్రెలందరి తరపున.
చూస్తే పూర్తిగా కూడా ఈసారి sankranthi కి ఖచ్చితంగా కూడా కోడి పందాలకు సంబంధించి నిర్వహించేందుకు నిర్వాహకులు ఏర్పాట్లు అయితే ముమ్మరం చేశారు. అప్పటికే దేశ విదేశాల్లో ఉన్నటువంటి తమ అతిథులకు ఆహ్వానాలు కూడా పంపించి వారికి సంబంధించి విందు ఏర్పాటు చేసేందుకు పెద్ద ఎత్తున గోదావరి రుచులను వారికి రుచి చూపించేందుకు తాము సిద్ధమయ్యాం. ప్రభుత్వం ఎటువంటి ఆంక్షలు పెట్టకుండా కోడి పందాలకు సంబంధించి 3 రోజుల పాటు సాంప్రదాయ క్రీడలు నిర్వహించుకునే